శివపార్వతుల తనయుడు గణపతి. అందుకే ఆయన జన్మదినోత్సవాన్ని వినాయక చవితిగా వైభవంగా జరుపుకుంటాం. ఈ పండుగను గణపతి బప్ప అంటే గణేశుడికి అంకితం చేశారు అని. ప్రతి సంవత్సరం భాద్రపద మాసం శుక్లపక్ష చతుర్థి రోజున వినాయక చవితి చేసుకుంటాం. దేశవ్యాప్తంగా అత్యంత ఘనంగా జరుపుకుంటాం. నవరాత్రులు పది రోజుల పాటు వైభవంగా జరుపుకుంటారు. భాద్రపద మాసంలో శుక్లపక్ష చతుర్థి తిథిని వినాయక చవితి రోజున హిందువులు విగ్రహాలు ప్రతిష్ఠించి పూజను చేస్తారు. వేద పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం భాద్రపద మాసంలోని శుక్లపక్ష చతుర్థి తిథి సెప్టెంబర్ ఆరవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల ఒక్క నిమిషాలకు ప్రారంభమై మరుసటి రోజు ఏడవ తేదీ సాయంత్రం ఐదు ముప్పై ఏడుకు ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం వినాయక చవితి సెప్టెంబర్ ఏడు శనివారం. వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఉపవాసం చేస్తారు. ఇక శనివారం ఉదయం పదకొండు మూడు నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నాలుగు వరకు సమయం శుభంగా ఉంది. సెప్టెంబర్ పదిహేడవ తేదీ అనంత చతుర్దశి రోజు ముగుస్తుంది గణేష ఉత్సవాలు. ఇక ఈ చవితి అనేక శుభయోగాలను మోసుకొస్తోంది. చిత్తా నక్షత్రం, స్వాతి నక్షత్రం, బ్రహ్మయోగం, ఇంద్రయోగంతో సర్వార్థ సిద్ధి యోగం ఏర్పడుతుంది. చిత్తా నక్షత్రం మధ్యాహ్నం పన్నెండు ముప్పై నాలుగు వరకు ఉంటుంది. తర్వాత స్వాతి నక్షత్రం వస్తుంది. దీంతో పాటు సర్వార్థ సిద్ధియోగంతో పాటు బ్రహ్మయోగం, ఇంద్రయోగం ఉంటుంది. సర్వార్థ సిద్ధి యోగం ఆగస్టు ఎనిమిదవ తేదీ మధ్యాహ్నం పన్నెండు ముప్పై నాలుగు నుంచి ఉదయం ఆరు పదిహేను వరకు ఉంటుంది. వినాయకుడిని ప్రతిష్ఠించే విగ్రహం కుడివైపు తొండ ఉండేలా ఖచ్చితంగా చూసుకోండి. విగ్రహం దగ్గరే ఎలుక బొమ్మ ఉండాలి. కూర్చున్న భంగిమలో ఉన్నదే తీసుకోండి. చెక్క ప్లాట్ఫామ్ పై ఎరుపు లేదా పసుపు గుడ్డను పరిచి గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించండి. ఆయన స్థాపన సమయంలో మనసు పూర్తిగా నిర్మలంగా పవిత్రంగా ఉంచుకోండి. స్వచ్ఛమైన సాత్విక ఆహారం మాత్రమే ఇంట్లో తయారు చేయండి. తామసిక ఆహారాన్ని నిమజ్జనానికి తినద్దు. ఉదయం సాయంత్రం విగ్రహాన్ని పూజించాలి. ఆహారాన్ని సమర్పించాలి. ఆచారం ప్రకారం గణేశుణ్ణి పూజించాలి. హారతిచ్చే ముగించాలి. తర్వాత గణపతికి కుడుములు, ఉండ్రాళ్ళు వంటి ఆహారాన్ని నైవేద్యంగా పెట్టాలి. పూజ అనంతరం ఈ ప్రసాదం భక్తులకు పంపిణీ చేస్తే మంచిది.